ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఐదు వందల డెబ్భైవ నామం దారుణ అంటే దారుణమైనటువంటి వాడు అని అర్థం వస్తుంది. మరి ఇది దారుణమైన పని చేశారు, వాళ్ళని అలా చంపేశారు, ఇలా చంపేశారు అని అనుకుంటాం కదా. స్వామి అలా దారుణంగా ఎవరిని చంపుతారు అంటే రాక్షసులను చంపుతారు. దుష్టుల్ని సంహరిస్తాడు కనుక స్వామిని దారుణ అన్నారు. అంటే స్వామికి దారుణ అనే పేరేమిటి అని అనిపిస్తుంది. మరి ఎప్పుడు కరుణ, భక్తుల మీద కరుణ చూపిస్తాడు, దయ చూపిస్తాడు. ఆ దయ కరుణ వల్లే ఆ భక్తులను హింసించే రాక్షసులను దారుణంగా సంహరిస్తాడు కనుక దారుణ అన్నారు. మరి అవసరమైతే భయంకర రూపాన్ని ధరిస్తాడు. మరి స్త్రీలను హింసించిన, గోవులను హింసించిన, తన భక్తులను బాధించిన దుష్టుల్ని దారుణంగా సంహరిస్తాడు అని మనకి తెలియజేస్తున్నారు. అందుకే ఆయనకి దారుణ అనే పేరు వచ్చిందని చెప్తున్నారు. మరి దారుణము అంటే దారుణమైన రూపాన్ని ధరించిన వాడు అని కూడా వస్తుంది. దారుణమైన రూపాన్ని ఎప్పుడు ధరించాడు ఆయన? నరసింహావతారంలో. మరి దారుణమైన రూపమే ఉగ్ర రూపం. అది ఎవరి కోసం? తన భక్తుడైన ప్రహ్లాదుని కోసం అలా ఆయన అటువంటి రూపాన్ని ధరించి మరి ఆయన ఆ ప్రహ్లాదుని హింసించి బాధించేటువంటి తండ్రి అయిన కుమారుడైన కుమారుణ్ణే చంపాలని చూశాడు తండ్రి. అందుకని కుమారుడని కూడా చూడని తండ్రిని మరి ఆయన దారుణంగా చంపాడు. ఎందుకు అలా చంపాడు అంటే ఆ అతను కోరుకున్నటువంటి వరాల వల్ల ఆ వరాలను ఇచ్చి ఆ వరాలకు భిన్నం రాకుండా దారుణమైనటువంటి మరి భీకరంగానే రూపాన్ని ధరించాడు. మరి పొట్టలో నుంచి చీల్చి మరి ఆ పేగులు తీసి మెడలో వేసుకున్నాడు. అంటే అబ్బా అంత దారుణమా అంటాడు. ఏ ఆయుధంతోనూ మరణం రాకూడదు అనుకున్నాడు గనక తన గోళ్లతో చీల్చి వాటిని మెడలో వేసుకున్నాడు అని చెప్తారు. అట్లా మరి ఆ చెట్లల్లో వృక్షజాతుల్లో నివసించి ఉండేటువంటి వాడుగా కూడా స్తోత్రం చేయబడుతున్నాడు. మరి ఆ చెట్లలో వృక్షాల్లో ఆ జాతుల మొక్కల్లో ఆయన లేకపోతే మరి మనకి అవి పెరగవు, మనకి ఆహారాన్ని అందించవు. మరి అందుకే చెట్లను కూడా ఆరాధించేటువంటి సంప్రదాయం మనకి. అటువంటి ఆరాధనకి ప్రతీకగా పూరీ జగన్నాథ క్షేత్రంలో జగన్నాథుడు సుభద్ర బలరాముల విగ్రహాలు కొయ్యతో చేయబడతాయి. మరి ఆ దానికి అంటే వృక్షాల్ని పూజిస్తారు, వృక్షాల రూపంలో పరమాత్మ ఉన్నాడు అని చెప్పటానికి ఉదాహరణ ఏం చెప్పారంటే, పూరిలో జగన్నాథుడు వృక్ష రూపంలో వృక్షముతో ఉన్నటువంటి ఆ చెక్కతోనే ఆయన రూపాల్ని ఆ మూడు విగ్రహాలని కూడా తయారు చేస్తారు గనక ఆ జగన్నాథ క్షేత్రంలో జగన్నాథుడు, సుభద్ర, బలరాముడు విగ్రహాలు కొయ్యతో చేస్తారు గనక ఆ వృక్షాలను ఆయన మరి రూపంలో ఆరాధింపబడుతున్నాడు అని మనకి చెప్పారు. మనం బాహ్యంగా కూడా తులసి మొక్కని దైవంగా భావిస్తాం, వేప చెట్టు లక్ష్మి అని, రావి చెట్టు మరి విష్ణుమూర్తి అని, మారేడు చెట్టు శివస్వరూపమని, అలా బాహ్యంగా కూడా వృక్షజాతిని మనం ఆరాధిస్తూనే ఉన్నాం. మరి ఆ పంటలు పండించేటప్పుడు రైతు కూడా ఆ వృ అది పంట చక్కగా రావాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థించి ఆ తర్వాతే వ్యవసాయానికి ప్రతి పనికి కూడా దున్నటం దగ్గర నుండి భగవంతుణ్ణి ఆశ్రయించి ఆయన్ని ప్రార్థించి, అంటే ఆయనే ఈ పంట రూపంలో సస్యశ్యామలం చెయ్యాలి, బాగా వ్యక్తమైతేనే కదా పంట ప చక్కగా పొలాలు పచ్చగా పెరిగేది, కంటికి ఇంపుగా ఉంటాయి, ఆ తర్వాత కడుపు నింపుతాయి. అటువంటి మంచి పంట పొలాన్ని ఏపుగా ఎదిగి పచ్చగా ఉన్న పొలాన్ని చూస్తే ఆ పొలం నిజంగా కంటికి పరమానందాన్ని, మనస్సుకి ఆహ్లాదాన్ని ఇస్తుంది. అంటే ఆ నారాయణుడు ఇక్కడ మనలో ఉన్నటువంటి నారాయణుడిని ఆనందింప చేస్తున్నాడు అని ఒక అర్థం వస్తుంది. ఆ నారాయణుడు అక్కడ వృక్ష ఆ పంట రూపంలో చక్కగా వ్యక్తమయ్యి మన అందరికీ ఆనందాన్ని ఇస్తున్నాడని అర్థం చేసుకోవచ్చు. అట్లా పరమాత్మ అంతటా నిండి ఉన్నాడు, ఎక్కడ లేడు. కాకపోతే ఒక్కొక్క నామంలో ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా ఉన్నాను అని మనకి తెలియజేస్తున్నాడు తప్ప సర్వవ్యాపి అంతర్యామి మరి మనకి గోచరం కాని నామరూపాలే లేని స్వామి మనకెలా కనిపిస్తాడు? కనిపించడు. కానీ కనిపించిన రూపాన్ని మనం పరమాత్మ స్వరూపంగా భావించగలిగే జ్ఞానాన్ని మనం సంపాదించుకున్న రోజున కనిపించిన ప్రతిదీ భగవత్ స్వరూపమే. ఎందుకంటే అంతర్యామిగా పరమాత్మ అంతటా నిండి ఉన్నాడు గనక దేన్ని చూసినా ఎవరిని చూసినా పరమాత్మ భావంతో మనం చూడగలిగిన రోజున మనకు ఇక్కడే ఇప్పుడే ముక్తి వచ్చినట్లే. అటువంటి అప్పుడు రాగద్వేషాలు ఉండవు, కామక్రోధాలు ఉండవు, ద్వంద్వాలేమీ ఉండవు, ద్వంద్వాతీతుడు అయిపోతాడు. ఎందుకంటే అన్నిట్లో భగవంతుని చూసిన వాడికి ఒక్కడే భగవంతుడు ఒక్కడే కనపడతాడు ప్రహ్లాదుడిలాగా. ఆ స్థాయికి వెళ్ళిన వాడికి ముక్తిగాక ఇంకేముంది? భక్తి దాటి ముక్తి వచ్చినట్టే. అన్నిటిలో విగ్రహంలో భగవంతుణ్ణి చూసినంతసేపు భక్తి, అన్నింటిలో భగవంతుణ్ణి చూడటం రా వచ్చిన రోజున అది ముక్తి. కర ముక్తి కరతలా మలకం అంటారు. అంటే అరిచేతిలో ఉసిరికాయ ఎలా అలాగ్గా నోట్లో వేసుకోగలుగుతామో అలా ముక్తిని పొంది ఉన్నాడు అని అర్థం. అటువంటి వాడిని జీవన్ముక్తుడు అంటారు. అంటే బ్రతికి ఉండగానే ఆ సమభావం, సమత్వం, మరి ద్వంద్వాతీతుడయ్యి ఆ పరమాత్మ స్వరూపుడై ఉండి జీవనాన్ని గడుపుతాడు కనుక ఆయన్ని జీవన్ముక్తుడు అంటారు. అటువంటి స్వామి మరి ఆ భక్తులను వెంట ఉండి నేను మీ యోగక్షేమాలు చూస్తూ ఉంటాను అని చెప్తాడు. అలా చేసి చూసి చూపించాడు. మరి భక్తుల అయినటువంటి చిన్న ప్రహ్లాదుని అందు కానీ మరి ధ్రువుని అందు కానీ ఆ పరమాత్మ ఎలా మరి మన అనుగ్రహాన్ని కలిగించాడో మనకి చక్కగా చూపించారు. అందుకని దారుణ అయినటువంటి స్వామి సజ్జనులకు విరోధులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి భయాన్ని కలిగిస్తాడు. ఆ భయాన్ని కలిగించేటువంటి స్వామి దారుణ అని శంకరుల వారు భావించారు. మరి దుష్టుల్ని హతమార్చడంలో, దుర్మార్గుల్ని ఎదిరించడంలో స్వామికి ఎదురెవరూ లేరు. దారుణమైనటువంటి విధి విధంగా వాళ్లకు తగిన విధంగా శిక్షను వేస్తూ ఉంటాడు. మరి బాహ్య శత్రువుల్ని ఎలా చంపటం దారుణంగా మనం చూస్తున్నాం, ఎలా చంపుతాడు అనేది. మరి అంతఃశత్రువులు ఉన్నారు కదా మనలో, ఆ అంతఃశత్రువుల్ని నిర్మే నిర్మూలించటంలో కూడా స్వామి భయంకరంగా మరి ప్ర మనలో చేరి ఆ అంతఃశత్రువుల్ని కూడా నిర్మూలింప చేస్తాడు. ఎవరిలో అంతఃశత్రువుల్ని నిర్మూలింప చేస్తాడు అంటే ఆయనను ఆశ్రయించినటువంటి భక్తుల్లో నిజంగా ఆయన్ని ఆశ్రయించి నువ్వే దిక్కునైనా, నాలో ఉన్నటువంటి అంతఃశత్రువుల్ని నువ్వు నిర్మూలించాలి, నా వల్ల కాదు, నేను వాటిని జయించలేను, నీవే వాటిని జయింపజేయాలి అని ఎప్పుడైతే కోరుకుంటాడో అప్పుడు ఆయన భయంకరంగా సంఘటనలు కానీ ఏ రూపంలో అయినా కానీ ఆయన అంతఃశత్రువుల్ని నశింపజేస్తాడు. అట్లా నిర్మూలించటంలో భయంకరంగా నిర్మూలిస్తాడు. అందుకని ఆ స్వామిని దారుణ అన్నారు పరాశర భట్టరు. ఎలా నిర్మూలిస్తాడు అంటే మనకి అనేక విధాలైనటువంటి సంఘటనలను కలిగించి మరి మనస్సుకి బాధను కలిగించి ఆ బాధలో తప్పును తెలియజేసుకుని తెలుసుకుని మళ్ళా ఆ తప్పు చెయ్యకూడదు అనే విధంగా సంఘటనలను కలిగించి వాళ్ళలో మార్పు తీసుకొచ్చి అలా ఆయన అంతఃశత్రువుల్ని కూడా చీల్చి చెండాడగలిగేటువంటి స్వామి గనక దారుణ అన్నారు. అట్లా శత్రువుల్ని చీల్చి చెండాడే స్వామిని దారు ప్లస్ నహ లోకా లోకమును కొయ్యబొమ్మను వలె నడిపించే స్వామిని అంటే ఏమంటారు? జగన్నాటక సూత్రధారి అంటారు. అంటే ఈ జగంతంత నాటకం లాంటిది, ఈ నాటకాన్ని నడిపించేటువంటి వాడు సూత్రధారి పరమాత్మ కనుక దారుణ అన్నారని సత్యసంధుల వారి అభిప్రాయం. ముముక్షువులు స్వామిని ఓం దారుణాయ నమః అని భజిస్తూ ఉన్నారు. మనం ఆ దారుణ అయినటువంటి స్వామిని మనం ప్రార్థిస్తూ, స్వామి నాకు తెలుసో తెలియకో ఉన్నటువంటి అంతఃశత్రువులని సమూలంగా నాశనం చేసి మరి లోపల ఉన్నటువంటి సద్గుణ సంపదను బయటికి తీసి ఉత్తమ గతిని మాకు ప్రసాదించి అనుగ్రహించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం